నమస్తే, welcome to T V seven eight six. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఈరోజు కూటమి గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందో ప్రజలకు ఎటు మేలు జరగలేదు. గవర్నమెంట్ వచ్చినా ఉంటే ఏ ఒక్క ఏ ఒక్క పథకము రాలేదు. అదేవిధంగా ఇప్పుడు ప్రజలు దేవుడి దర్శనం కోసము వాళ్ళు మొక్కుబడి దేవుని మీద నమ్మకంతో ఒక గుడికి వెళ్ళినా, ఒక పుష్కరాలకు వెళ్ళినా కనీసం సేఫ్టీ అంటూ లేదు. కానీ నిన్న ఏకాదశి తెలుసు, కార్తీక సోమవారంలో గుడికి చాలామంది కాశీబుగ్గ శ్రీక శ్రీకాకుళంలో వస్తారని జనసమూహం తెలుసు గవర్నమెంట్కు. అక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయడం కానీ, అక్కడ పోలీసు బందోబస్తు పెట్టడం కానీ ఎటువంటి కార్యక్రమాలు చేయలేదు. కానీ ఈ పది మంది చావులకు కారణం ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు వహించి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మీద క్రిమినల్ కేసులు పెట్టాలా. ఇది ఒక్కసారి అయితే ఇది ఒక్కసారి జరిగితే తప్పిదం అనుకోవచ్చు. కానీ మొన్న తిరుమల టికెట్ల విషయంలో అదే విధంగా జరిగింది. అంతకుముందు రాజమండ్రి పుష్కరాలలో అదే విధంగా జరిగింది. కానీ ఈరోజు దేవుని మీద నమ్మకంతో గుళ్ళకు పోవాలంటే కూడా సామాన్య ప్రజలు ఈ చంద్రబాబు భయపడుతున్నారంటే ఏ విధంగా ఉందో ఈ కూటమి పాలన మీరు కల్లారా చూడొచ్చు. కానీ ఈరోజు ఎవరైతే చనిపోయినారో వాళ్ళ కుటుంబాలకు ఎస్గ్రేసియా ఖచ్చితంగా కోటి రూపాయలు ఇచ్చి తీరాల్సిందే. ఆ రోజు మా గవర్న మా జగనన్న గవర్నమెంట్లో ఖచ్చితంగా ఏదో ఆ ఫ్యాక్టరీలో ఏదో జరిగితే ఖచ్చితంగా కుటుంబానికి ఒక ఒకరికి ఒక కోటి రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు కూడా ఆ కుటుంబాలను కోటి రూపాయలు ఇచ్చి ఆదుకోవాల్సిందిగా మేము ఈ సభామూలకంగా తెలియజేస్తున్నాం.